ఆపరేషన్ సింధూర్ విజయవంతమేలా దేశమంతటా కూడా సంబరాలు చేసుకుంటున్న నేపథ్యంలో ఆ పార్టీకి అంటే బీజేపీ పార్టీకి సంబంధించి మధ్యప్రదేశ్ మంత్రి అయితే కనుక సైనికులకు సంబంధించి వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా అయితే మాట్లాడారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడడానికి మాజీ ఎంపీ, మాజీ టీపీసీసీ అధ్యక్షులు వి హనుమంతరావు గారు ఉన్నారు. చెప్పండి సార్, దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
చూడండి, మధ్యప్రదేశ్ మినిస్టర్ కున్వర్ విజయ్ షా సైనికుల మనోభావాలు దెబ్బతీసాడు కాబట్టి తప్పనిసరిగా ఆ దేశమంతా ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది, మనం గట్టిగా జవాబు చెప్పినని సామాన్య పౌరుడు నుంచి పెద్దవాడు కూడా, కోటీశ్వరుడు కూడా దీనికి అప్రిషియేట్ చేసే టైంలో ఇలాంటి భాష మాట్లాడింది కాబట్టి తప్పనిసరిగా అతని మీద యాక్షన్ తీసుకుంటే సైనికుల మనోభావాలు కూడా పెరుగుతుంది. ఇంకా గట్టిగా ఉగ్రవాదుల మీద యుద్ధం చేయడానికి ఎప్పుడైనా పాకిస్తాన్ వాళ్ళు మన దేశం వైపు కళ్ళు తెరిచి చూసినా తప్పనిసరిగా జవాబు ఇయ్యగలుగుతారనే ఇంప్రెషన్ అందరికీ వచ్చే సమయంలో ఈ భాష మాట్లాడిన అతని మీద యాక్షన్. ఎందుకు ఇవాళ కిషన్ రెడ్డి గారు కూడా తిరంగా ర్యాలీ తీస్తుండ్రు, ఏది అంబేద్కర్ స్టాచ్యూ నుంచి వివేకానంద, మంచిదే. కానీ ఇలాంటి సన్నివేశాలు మాట్లాడడం వల్ల సైనికుల మనోభావాలు దెబ్బతింటడం మీద కనుక అతని మీద తప్పనిసరిగా మంత్రి పదవి నుంచి తొలగించాలని కోరుతున్నాను.